అన్నమయ్య జిల్లా రాజంపేట ఆర్ఎస్ రోడ్లోని కాకతీయ విద్యా సంస్థల ఆవరణంలో కాకతీయ విద్యా సంస్థల అధినేతలైన పోలా కుటుంబీకుల సహకారంతో శంకర్ నేత్రాలయ వైద్యులచే ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు ఉచిత కంటిపొర చికిత్స శిబిరం నిర్వహిస్తున్నట్లు రాజంపేట కాకతీయ విద్యా సంస్థల అధినేత పోలా రమణారెడ్డి తెలిపారు. కీర్తిశేషులు పోలా వెంకటరెడ్డి శత జయంతి సందర్భంగా ఈ ఉచిత కంటిపొర వైద్య శిబిరాన్ని ఈ నెల ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటలకు కాకతీయ కళాశాల ఆవరణంలో ఉచితంగా కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభిస్తామన్నారు. ఇరవైవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ వైద్య శిబిరం కొనసాగుతుందన్నారు. ఈ వైద్య శిబిరంలోని కంటి శుక్లాలు, పొరలు ఉన్న వారిని గుర్తించి వారికి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయిస్తామన్నారు. అర్హులైన వారందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు.
రాజంపేట మరియు పరిసర ప్రాంత ప్రజలకు విజ్ఞప్తి. కాకతీయ విద్యా సంస్థల అధినేత కీర్తిశేషులు పోలా వెంకటరెడ్డి గారి శత జయంతి సందర్భంగా శంకర్ నేత్రాలయ కంటి వైద్యశాల వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి పొర చికిత్స శిబిరం ఇప్పుడు మన కాకతీయ కాలేజీలో పది రోజుల పాటు నిర్వహిస్తున్నారు. కంటి పొర పరిశీలించు తేదీలు సెప్టెంబర్ ఇరవైవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు. అలాగే కంటి ఆపరేషన్లు సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీ నుండి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరుగును. కంటి శుక్లం పొరగల వారికి మాత్రమే కంటి శుక్లం పొర ఆపరేషన్ చేయబడును. ఈ చికిత్సలకు ఎటువంటి డబ్బులు చెల్లించనవసరం లేకుండా పూర్తిగా ఉచితంగా ఆపరేషన్లు చేయబడును. కంటి చికిత్స కుట్లు లేకుండా నూతన పద్ధతిలో చేయబడును. కంటి చికిత్స తర్వాత రెండు గంటల్లో మీరు ఇంటికి వెళ్లవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరుచుకోగలరు. కంటి పొర పరిశీలించు తేదీలు సెప్టెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం నుండి సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ గురువారం వరకు. సమయం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు. ఈ వైద్య శిబిరం జరుగు స్థలం కాకతీయ కాలేజ్, ఆర్ఎస్ రోడ్, రాజంపేట. కంటి వైద్య శిబిరానికి వచ్చేవారు తప్పనిసరిగా వారి ఆధార్ కార్డు జెరాక్స్, ఫోన్ నంబర్ తీసుకురావలెను. మరిన్ని వివరాలకు సంప్రదించండి. ఉచిత కంటి పొర చికిత్సా శిబిరం, Kakatiya college, P V R colony, R S road, Rajampet. Phone nine double eight five zero nine five zero one nine, nine double four zero two eight zero two nine zero, nine eight four double eight zero four five six seven.